Hey hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న వీడియో తీయలేదు. మొన్న మా అక్క వాళ్ళది హోమ్ టూర్ వీడియో తీసి నేనైతే అప్లోడ్ చేసిన. దానికైతే చాలామంది రెస్పాండ్ అయ్యారు, చాలామంది వీడియో చూశారు. చాలామంది అంటున్నారు హీట్ వస్తుంది కదా బ్రదర్, చుట్టుపక్కల రేకులు పెట్టారు కదా, హీట్ ఉంటుంది కదా ఎండాకాలం అంటే కొంచెం హీట్ ఉంటుంది. కానీ ఏం కాదు, మరీ ఓవర్ హీట్ అయితే ఉండదు అనమాట. ఏమైతుందంటే మనకు రేకుల మీదికి పెట్టినాక దాంట్లో కొంచెం గ్యాప్ అవుతుంటుంది. మనం గోడలు పెట్టుకుంటే గ్యాప్ ఉండదు అనమాట. మొత్తం గాలి రావడానికి ఛాన్సెస్ ఉండవు. ఈ రేకులకి ఏంటంటే ఇగో అట్లా పైపు కట్టినాం కదా, పైపు కట్టినాక అక్కడ చూడండి కొంచెం కొంచెం గ్యాప్ ఉన్నది కదా, అట్లా మీదికి గ్యాప్ అయితే ఉంటుంది అనమాట. అందువల్ల కొంచెం గాడుపు అనేది వస్తుంది. ఏం కాదు, ఒక 2 నెలలు కొంచెం హీట్ ఉంటుంది. కూలర్ ఇట్లా కూలర్ ఫ్యాన్ వేసుకుంటే సరిపోద్ది. ఈరోజు నైట్ అంతా లక్ష్మికి అయితే ఫుల్ జ్వరం అయితే వచ్చిందనమాట. జ్వరం వచ్చి ఇక లక్ష్మి అయితే ఇలా అయిపోయింది అనమాట. చూడండి. హాయ్
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా
బాగాలేదు, జ్వరం వచ్చింది నీకు. లక్ష్మికి అయితే నైట్ అంతా ఫుల్ ఫీవర్ వచ్చింది. ఇక పాపనైతే ఇగో ఉదయించే సూర్యునికి అయితే పట్టడం జరిగింది. కళ్ళు తెరిస్తేనే మంచిగా ఉంటుంది. రైట్ చూడండి, పాప అయితే మంచి ఎండకైతే పడుకోబెట్టాం అనమాట. లక్ష్మి అయితే ఇక్కడ జ్వరం వచ్చి ఉన్నది. ఇప్పుడు డాక్టర్కి అయితే ఫోన్ చేస్తా. డాక్టర్ వచ్చిన తర్వాత లక్ష్మికి అయితే ఇంజెక్షన్స్ ఇట్లా వేపిస్తా. ఇక నిన్న నేను ఒక వ్లాగ్ అయితే తీయలేకపోయినా, ఎందుకంటే నేను బిజీ అయిపోయినా బాగా. ఏం బిజీ అంటే ఇట్లా గోడకైతే ప్లాస్టింగ్ చేయించిన. ఫస్ట్ ఈ పిల్లలకైతే ఇట్లా ప్లాస్టింగ్ వర్క్ అయితే లేకుండే కదా, ఉసుకతో ఇట్లా మా సిమెంట్తో ఒకటి లేకుండే కదా. ఇప్పుడు నేనైతే ఈ ప్లాస్టింగ్ వర్క్ అయితే నిన్న చేయించిన అనమాట. ఇగో ఇటు ఇగో ఈ పిల్లర్స్కి ఇగో ఇక్కడ అక్కడి వరకు అయింది. ఇంకొక కొద్దిగా అయితే మనకు పని కంప్లీట్ అయిపోవు. కాకపోతే ఇక్కడ వరకు మనకు టైం అయితే అయిపోయింది అనమాట. పాపం 5:30 అయింది టైం ఇక్కడికి. ఇక్కడికి అయితే ప్లాస్టింగ్ వర్క్ అయితే మేస్త్రి చేసింది అనమాట. చూడండి ఎలా ఉందో. మనకు గోడ పెట్టినా కూడా ఒక లుకింగ్ అనేది తక్కువ వచ్చింది అనమాట. ఈ ప్లాస్టింగ్ చేసిన తర్వాత ఫుల్ లుకింగ్ అయితే వచ్చింది అనమాట ఇంటికైతే. ఇక నేను ఒక మేస్త్రి అయితే పిలిచిన, నేనే చేసుకున్నా. మా మరదలు హైపు లక్ష్మి వాళ్ళ చెల్లి, ఇంట్లో లక్ష్మి జ్వరం వచ్చిందని పాపం వచ్చి వర్క్ చేస్తుంది. ఇవి వచ్చేసి మా ఇంట్లో ఎగస్ట్రా బోల్ అనమాట. ఇలా ఎలుకలు నేను తీసుకొచ్చి బయట వారు వచ్చిన. ఇప్పుడు నేను మంచిగా నీట్గా కడిగి మళ్ళీ ఇంట్లో అయితే పెట్టాలి. ఇటు పక్క కూడా పిల్లర్లకి అయితే ప్లాస్టింగ్ అయిపోయింది. నేను మొన్న కట్టినా కదా హౌస్, హౌస్ వర్క్ అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట. ఇక ఇక్కడ సామాన్ మొత్తం తీసేసి మోటార్ ఇట్లా ఇక్కడ అన్ని షెడ్ చేసిన. ఇక దీని ఒక రేక్ షెడ్ చేసిన, మంచిగా పంపు ఇవన్నీ కూడా మంచిగా నీట్గా అయితే మనకైతే ఇక్కడ హౌస్ అయితే తయారైపోయింది.
ఇగో మనకి ఇంకేం వర్క్ ఉందంటే ఈ ఉసుక అనేది కొంచెం పక్కకు పోసుకోవాలి. పోసిన తర్వాత ఆ ముసుగు తీసేయాలి, అంటే ఆ ముసుగు పగలగొట్టేసేస్తా. నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇది ఉంది కదా ఈ గచ్చు, ఈ గచ్చు మొత్తం అయితే మనం అయితే పలగొట్టేసేయాలన్నమాట. పలగొట్టేస్తే ఆ నుంచి అంతా మనకు కుళ్ళ ప్లేస్ ఉంటుంది. ఆ కట్టెలు కొద్దిగా ఇక్కడ రావాలి మీదికి, అటు మంచిగా మంచిగా కిందికి మనకు ఫుల్ మొత్తం కుళ్ళ ప్లేస్ అయితే ఉంటుంది అనమాట. నేను మొన్నటి వీడియోలో చెప్పినా కదా, ఇక్కడ మాకు 6 తారీఖు అయితే మ్యారేజ్ ఉందని చెప్పినా కదా. ఈరోజు అయితే 5వ తారీఖు కదా. ఇక్కడ ఈరోజు పాలపొరకు అయితే వేసారనమాట. పొద్దున కొంచెం టైం ఉందని వ్లాగ్ అయితే ఇస్తున్నా. ఒకవేళ ఈవినింగ్ కూడా టైం ఉంటే ఇట్లా ఈవినింగ్ ఒక వ్లాగ్ అయితే ఇస్తా. మళ్ళీ ఇప్పుడు ఇంకా ఇప్పుడు పాపకైతే నిన్న స్నానం అయితే పోయడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా పాపకైతే స్నానం పోసుడే. మొన్న నేను పెళ్ళికి పోయినా కదా, పెళ్ళికి పోయేసరికి మా అత్తమ్మ మా అక్క ఇట్లా అందరూ వాళ్ళు వచ్చి అందరూ కూడా పెళ్ళికి అయితే వచ్చేసారు అనమాట. పెళ్ళి వచ్చేసరికి వాళ్ళందరూ ఎవరు లేకపోయేసరికి లక్ష్మి అయితే స్నానం అయితే వేయలేకపోయింది. ఇంకా లక్ష్మి స్నానం పోస్తుంది నేర్చుకోలేదు. ఇప్పుడే నేర్చుకుంటావా? నేర్చుకో.
నాకు వేరే ముక్కలు పోతాయి నీళ్ళు.
పాపకు ముక్కులో నీళ్ళు ముక్కులో పోతాయట. లక్ష్మికి అయితే స్నానం పోయరాదట. మరి ఎప్పుడు నేర్చుకుంటుందో ఏమో. దూరం దూరం దూరంగా పళ్ళు చూడండి ఎట్లా చూస్తుందో పాప. నువ్వు నా మీద ఎందుకు తోముతారా పండ్లు, దూరం పోవే అమ్మ అంటుంది. ఇటు కూడా ప్లాస్టిక్ మనకి చేపిద్దాం అనుకున్నా, కానీ ఇక ఇసుక అయితే ఎక్కువ లేదు మనకు. మళ్ళీ ఇంకో ట్రిప్ తెప్పిదలుచుకోలేదు ఇప్పుడు, ఎందుకంటే బాగా టైట్ పొజిషన్ ఉన్నది. ఈ బోర్డు తీసి క్లియర్ చేసి పక్క పెట్టు. ఇక గంగ నీళ్ళు పంప వచ్చేస్తుంది చక్కగా, మా మరదైతే నీళ్ళు అయితే పట్టేస్తుంది. మొన్న ఇక్కడ ఒక ఫ్రిడ్జ్ ఉండే కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంటే ఇక్కడ ఏమైందంటే ఫ్రిడ్జ్కి అయితే లోపల అంటే ఒక పాత ఫ్రిడ్జ్ ఉంచి అందులో బోళ్ళు అయితే పెట్టినాం అనమాట. మేము వాడుకునే బోళ్ళు ఇవి, ఎగస్ట్రా కొన్ని బోళ్ళు ఉంటాయి కదా ఇంట్లో, ఆ బోళ్ళు అనేది సంచిలు ఉండే, సంచి ఉంటే సంచి ఎలకలు కొట్టి మొత్తం పొక్కలు చేస్తున్నాయని చేసిన. ఇగో ఇటువంటిది ఒక పాత ఫ్రిడ్జ్ ఉంటే తీసుకొచ్చి పెట్టిన. ఫ్రిడ్జ్కి ఇట్లా వెనక నుంచి ఇక్కడ ఒక బొక్క చేసిన అనమాట ఎలకలు, ఇట్లా వెనక నుంచి ఒక బొక్క చేసి అందులోకి ఎలకలు కూడా అలవాటైంది. మొన్న రీసెంట్గా ఒక ప్రమాదం జరిగేది మిస్ అయింది. ఏంటి అంటే నేను పెళ్ళికి అయితే వెళ్ళినా కదా, ఆ ఫ్రిడ్జ్లోకి అయితే పాము వచ్చిందనమాట, ఒక పెద్ద పాము. అదొక కట్ల పాము ఏమో పాము అంటాం మా వాళ్ళు. ఆ కట్ల పాము వచ్చేసి ఇగో ఇక్కడ ఫ్రిడ్జ్ ఉండే కదా, ఇగో ఈ మూలకైతే ఉన్నదట. మూలకుంటే లక్ష్మి ఏం చేసిందంటే ఇక్కడ నుంచి ఒక ఎలుక వచ్చి ఇక్కడైతే ఉండే సౌండ్ చేస్తుంటే మా లక్ష్మి వచ్చి ఇట్లా ఇట్లా కొట్టిందట. కొడితే ఆ పాము మెల్లగా లేచి చూస్తుందట. ఇక్కడికి వచ్చి చూసి అరే నీ పాము ఉన్నదని నాకు ఇక్కడ నా ఒక మొబైల్ అయితే ఉంటుంది అనమాట, ఇంకో వేరే మొబైల్, అది ఒకరోజు మీకు చూపిస్తా. ఆ మొబైల్ తోటి నాకైతే ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఇట్లా పాము వచ్చింది ఇంట్లోకి అని చెప్తే, నువ్వు ఇమీడియట్లీ బయటికి వెళ్ళిపో, నువ్వు అక్కడ ఉండకు, ఎక్కువసేపు ఉండకు, టక్కన వెళ్ళిపో, సెల్ పక్క పెట్టి అక్కడ బయటికి వెళ్ళిపో, నేను బామ్మర్ది మీ తమ్ముడికి ఫోన్ చేస్తాను చెప్పిన. చెప్పి మా మహేష్ ఉన్నాడు మా బామ్మర్ది, మా బామ్మర్దికి అయితే ఫోన్ చేసి అరే ఇట్లా పాము వచ్చిందంటే పోరు ఒకసారి అంటే వచ్చిండు.
ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఇట్లా ఉంటే ఆ పామునే అంటే పట్టి కొంటపోయి అటు వదిలిపెట్టి వచ్చారు. అంటే మా దగ్గరలోనే ఒక మా చుట్టమే ఒక ఆయన ఉన్నాడు, పాములు పట్టే ఆయన. పాములు అంటే అన్ని పాములు పట్టాడు, కొన్ని కొన్ని పట్టే పాములే పడతాడు. డబ్బులు వేసి కొంటపోయి అక్కడ వదిలిపెట్టి వచ్చిందట. జరిగింది అటువంటి ప్రమాదం జరిగేది, మిస్ అయింది. అవి అట్లుంటాయి కొన్ని కొన్ని. అంటే నేను అందుకే ఎక్కువ ప్రయాణాలు కానీ చుట్టాల వెళ్ళడం కానీ చేస్తలేను. ఒకరోజు వెళ్ళినా కూడా ఇటువంటి ప్రమాదం జరిగింది. నేను పాపం లక్ష్మికి అదే ప్రాబ్లం కావచ్చు, అందుకే జ్వరం వచ్చినట్టు లక్ష్మికి బాగా భయపడ్డది. బాగా భయపడి లక్ష్మికి అయితే జ్వరం వచ్చింది అంటున్నది. నిన్న వచ్చిన నేనైతే, మొన్న వచ్చిన. ఇప్పుడు లక్ష్మికి అయితే ఇప్పుడు డాక్టర్ ఇట్లా పిలుచుకొచ్చి లక్ష్మికి అయితే ట్రీట్మెంట్ ఇప్పియాలి, తప్పదు. ఎందుకంటే మళ్ళీ ఇంకెక్కువైంది అనుకో, మళ్ళీ పాపకి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ లక్ష్మికి కూడా ఇబ్బంది అవుతుంది. నిన్న నైట్ స్టార్ట్ అయింది, నిన్న పొద్దుట ఇట్లా స్టార్ట్ అయింది అంటే ఖచ్చితంగా నేను హాస్పిటల్కి అయితే కొంటపోదు. కానీ నిన్న ఈవినింగు నాకు ఈవినింగ్ చెప్పింది అనమాట, 7, 7:30 వరకు నాకు చెప్పింది కొంచెం జ్వరం వచ్చింది అంటే. నేను అన్నా కదా ఒక టాబ్లెట్ వేసుకో అని చెప్పిన. మా మామ ఇంటి దగ్గర నుంచి ఒక 2 ORSలు ఉంటాయి కదా, ORS తీసుకొచ్చి ఇప్పించిన, తాగింది. అప్పుడు మనం ఓకే అని చెప్పింది. కానీ తర్వాత మళ్ళీ జ్వరం అయితే ఎక్కువైందట. అది పరిస్థితి అయితే. ఇంకో కొద్దిసేపు అయితే శ్రీరాంపూర్ నుంచి చుట్టాలు అయితే వస్తారు, వాళ్ళు వీళ్ళు వస్తారు. ఇక వాళ్ళతోటి మాట్లాడుకుంటూ మందలించుకుంటూ టైం అయితే గడిచిపోతుంది అనమాట. అందువల్ల ఇప్పుడే ఒక చిన్న వ్లాగ్ తీసి అప్లోడ్ చేసేస్తే మీరు చూసేస్తారు, వీడియో అయిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అందరూ కూడా మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా, అంటే ఇంతకుముందు కూడా లెక్క ఇప్పుడు మన ఛానల్ అయితే లేదనమాట. ఇంతకుముందుతో పోల్చుకుంటే ఇప్పుడైతే కొంచెం మన వీడియోస్ అయితే కొంచెం బెటర్గానే చూస్తున్నారు. ఇంకా కూడా చూడాలి, అందరూ కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకు వస్తా. అంతవరకు ఉంటాం మరి, బాయ్.